ఈయన వచ్చిన తర్వాత ఏం చేసినాడు అంటే ప్రభగిరిపట్నం కొండలు లేపేశాడు. అంతకుముందు ఈయన అక్కడ రాయిలేస్తే శవం లేస్తుంది అనేది కొండలు లేసిపోయినాయి, గుట్టలు లేసిపోయినాయి, మొత్తం కుంభకోణాలు. కొండల మీద కూడా ఇప్పుడు మిగిలిపోయిన కొండలు కూడా ఆయన సొంత మనుషులకి పట్టాలు ఇచ్చుకుంటే ఆ తహసీల్దార్లు, ఎంఆర్ఓలు ఎట్ట పట్టాల కింద కొండల మీద ఎవరైనా సాగు చేసుకుంటుంటే వాటికి పట్టాలు ఇవ్వటంలో న్యాయం ఉంది. కొండలు గుట్టల మీద ఎట్టిస్తావు నువ్వు? ఇచ్చే హక్కు ఎక్కడిది? ఎవరు సాగు చేస్తున్నారు? ఇది ఆ గ్రామంలో ఉండే ప్రజలు ఏదన్నా పశువుల మేత కూడా లేకుండా కాకాని గోవర్ధన్ రెడ్డి ల్యాండ్ మాఫియాలో భూ కుంభకోణాలు పెద్ద ఎత్తున కొనసాగిపోతున్నాయి. ఇది దురదృష్టకరమైన పరిస్థితి. అదొకటి కాదు ఉండమ్మా. ఇప్పుడు మరుపూర్లో భవానీ మైకా మైన్ 7.5 హెక్టారు ఎత్తేసేశారు. గత 3-4 నెలలుగా ఎత్తేసేసినారు వితౌట్ మైనింగ్ లీజ్. ఎప్పుడో పాత మైను లైసెన్స్ రెన్యువల్ కాకుండా భవానీ మైకా మైన్ 7.5 హెక్టార్లు ఎత్తేసారు. మళ్ళీ నిన్న మొన్నటి నుంచి సరితా మైకా మైన్ 54 ఎకరాలు మళ్ళీ స్టార్ట్ చేశారు. అసలు నువ్వు ఒక మంత్రివా అని అడుగుతుండా. నువ్వు ఒక మంత్రివా అంటే చట్టాలు ఉల్లంఘించి దోచుకోవడం తప్ప నీకు ఇంకోటి తెలీదా?
సిగ్గుపోతుంది స్వామి.
నీకు ఉండయాను పక్క తీసుకోండి. అదొక ట్రెండ్ క్రియేట్ చేసింది. తర్వాత ఇప్పుడు ఎస్సీస్ కూడా ఒక భారీ సభ, ఎస్సీ ఎస్టీ సభ కూడా తొందరలో జరగద్ది. వాళ్ళది కూడా ఒక డిక్లరేషన్ తొందరలో అనౌన్స్ చేయడం జరగద్ది. తెలుగుదేశంలో చేరారు. ఆల్మోస్ట్ గ్రామం, చిన్న గ్రామం వన్ సైడ్ అయిపోయింది. ఇంకా దీంట్లో ఏదో 1-2 కుటుంబాలు తప్ప ఇంకెవరు మిగలరా. లాస్ట్ టైం కూడా ప్రభగిరిపట్నం నాకు మంచి మెజారిటీ వచ్చింది. ఇంకా ఎక్కువ మెజారిటీ ఈరోజు వచ్చే పరిస్థితి ఉంది. దీంట్లో ఏంటంటే నేను దక్షిణ కాలం నుంచి నీళ్లు తీసుకొచ్చాము, ఆల్తుర్తి నుంచి అమ్మవారిపాలెం చిన్న చెరువు దాకా తెచ్చాము. తర్వాత ఈయన ఎన్నికైనాడు. మధ్యలో నా ఊరు, నా ఊరుపల్లి, కనపర్తి అన్నిటికీ నీళ్లు తెచ్చాము. ఇక్కడ అమ్మవారిపాలెం పెద్ద చెరువు కింద కూడా ప్రభగిరిపట్నం ఆయకట్టు ఉంది. ఇక్కడ 3 చెరువులు ఉన్నాయి ఈ పంచాయతీలో. ఇప్పుడు ఉలవరపల్లి కూడా ఒక చెరువు ఉంది. అన్నీ కలిపి అమ్మవారిపాలెం పెద్ద చెరువు ఒక 200 ఎకరాలు, ఈ 3 చెరువులు కలిసి ఒక 350 ఎకరాలు, 550 ఎకరాలు ప్లస్ అదర్ ల్యాండ్ అంటే కాలువలోంచి పంప్ చేసుకొని పండించుకునేవాడు అంతా కలిసి 1000 ఎకరాలు పంట పండింది. ఈయన్ని రెండోసారి గెలిపించినందుకు పొదలకూరు మండలం నేను ఆయన పోటీ చేసుకుంటే అంతకుముందు ప్రభాకర్ రెడ్డి అయినా 3 సార్లు మెజారిటీ వచ్చినందుకు, ఆయన మంత్రి అయినందుకు పనిష్మెంట్ ఏంటంటే ఇక్కడ అక్కడ దాకా నేను తెచ్చిన దాకానే దక్షిణ కాలువ 20 ఏళ్ల తర్వాత ఆగిపోయిన చెరువు ఇంకేం తెచ్చేదిలే ఆపేసేసాడు.